హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పడేఅందిన వార్తపెన్షనర్లకు ముఖ్య గమనిక. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ప్రజలకు చాలా వాగ్దానాలు చేసిందని, ఆ వాగ్దానాలు అమలు చేయడానికి మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు రావడం లేదని, పెన్షనర్లు 2000 నుంచి 4000 వరకు పెంచి ఇస్తామని పెంచి చెప్పి హామీ ఏమైందని, వెంటనే అమలు చేయాలని సిపిఐ జిల్లా నాయకులు ఎర్రా శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. 30 డివిజన్ సుందరయ్య నగర్ శాఖల మహాసభల మలిశెట్టి ఫంక్షన్ హాల్లో పార్టీ 3 టౌన్ కార్యదర్శి వర్గ సభ్యులు షేక్ హిమాం అధ్యక్షతన ఆదివారం జరిగాయి. ఈ సందర్భంగా డివిజన్ పార్టీ శాఖ కార్యదర్శులుగా ఎర్రా నగేష్, రంగు హనుమంతాచారిని ఏకగ్రీవంగా ఎన్నికైనారు. ఈ సందర్భంగా ఎర్రా శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రజా సమస్యలపై పని చేయాలని, డివిజన్లలో స్థానిక సమస్యలపై సర్వేలు నిర్వహించి వాటి పరిష్కారం కోసం అధికారులకు తెలియచేసి పరిష్కార దిశగా పనిచేయాలన్నారు. కార్యక్రమంలో పార్టీ జిల్లా నాయకులు బండారు రమేష్, 3 టౌన్ కార్యదర్శి భూక్య శ్రీనివాసరావు, సిపిఎం సీనియర్ నాయకులు బండారు యాకయ్య, శీలం వీరబాబు, సారంగి పాపారావు, పెద్దజో ఉపేంద్ర, మద్ది శ్రీను, మహిళా సంఘం నాయకురాలు రంగు పుష్పావతి, షేక్ కులసనా బేగం, ఉడుగుల పద్మ, ఉడుగుల రవీంద్ర, హెచ్ పీరయ్య, సుందరిక లింగేశ్వరి, సుంకరి చంద్రశేఖర్, పురంశెట్టి కుమారి, పెద్దమల్ల ప్రశాంతి తదితరులు పాల్గొన్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.